ఉమ్.
ఎవరిని ఆడినా కూడా పక్కన పెట్టుకుని ఆడిద్ది. ఇంకొకటి, ఆవిడ ఎవరికైతే డాడీ అని మమ్మీ అని చెప్పని రాజా అని చెప్పని ఎవరినైతే దగ్గరగా తీసిద్దో ఖచ్చితంగా వాళ్ళకి దెబ్బే, అందులో సమస్య లేదు.
ఆ.
ఎవరండి ఆవిడ కలిసి ఉన్న వాళ్ళ వెళ్ళకోకుండా ఉంది?
ఉమ్.
డాడీ డాడీ అంటే నిన్ను కూడా బాగానే పొడిచింది కదా మరి.
అంటే నెక్స్ట్ మాధురి గారేనా బయటికి వెళ్ళేది?
పక్క ఆమె ఖచ్చితంగా సమాసం చేస్తుందంటే మాధవి గారికి ఉంది తొందరలోనే గ్యారంటీ అది.
ఉమ్. ఉమ్. అడుగు.
ఓకే. అంటే తనుజాని చూస్తున్నామండి, రాముకు ఇంత ముందుకు వాల్యూ వేయలేదు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ రీసెంట్ కూడా అంటే ఫుడ్ తినే దగ్గర రాముని గట్టి గట్టిగా అరిచింది.
ఉమ్, ఉమ్,
సో ఒక ఇమాన్యుయల్ కూడా కోపం అన్నారు తనుజ మీద, ఆ నీ పని వానితో చేపించి నువ్వు వాడిని తినేటప్పుడు అందరి ముందు అలా ఎందుకు అరుస్తున్నావు అని.
ఉమ్.
సో దీనికి ఏం చెప్తారు?
అది కరెక్ట్ కాదు కదండి. ఆవిడ పని చేసినప్పుడు అట్లీస్ట్ కొంచెం అన్నా కన్సర్న్ ఉండాలి కదా.
ఉమ్, ఉమ్,
తినేటప్పుడు అట్లీస్ట్ ఆగాలి కదా.
ఆ,
తినేటప్పుడు అరవటం ఎందుకు? ఆవిడైనా కూడా ఆ- ఈ విషయంలోనే కదా, ఏ విషయంలో అయినా కానీ పక్కన వాళ్ళు చెప్పేది వినదు తనూజ.
ఉమ్, ఆ,
అసలు పక్కన వాళ్ళు చెప్పేది వినదు.
ఉమ్,
ఆమె ఇదేదో ఆమె ఆమె వినటం మానేసి ఇంకా పక్కన వాళ్ళ మీద అరిసిద్ది.
ఉమ్,
ఉమ్.
అరవటం, గొంతేసుకొని పడటం ఒకటే గేమ్ అనుకుంటది
ఓకే.
ఉమ్.
అంటారా?
ఆ,
బయట వాళ్ళు వస్తేనే మనం కూర్చోబెట్టి గుడ్డు పెడతాము.
ఉమ్,
కలిసి ఇన్ని రోజుల నుంచి జర్నీ చేస్తున్నారు. ఒక మనిషి తినేటప్పుడు ఎలా అరుస్తారు అలా?
ఉమ్, ఉమ్.
అది కరెక్ట్ కాదు కదా.
ఓకే. అక్కడ తనూజ ఇమాన్యుయల్ ఇద్దట్లో ఫస్ట్ మంచిగా ఒక మంచి బాండింగ్ తో ఉన్నారు, తర్వాత విడిపోయారు.
ఉం.
ఇద్దట్లో ఫేర్ ఎవరు, అన్ఫేర్ ఎవరు?
ఖచ్చితంగా అయితే ఇమాన్యుయలే.
ఇమాన్యుయల్. సో ఇమాన్యుయల్ సుమన్ శెట్టి ఇద్దట్లో ఎవరు మంచి గేమ్ ఆడతారు, ఎవరు ఫేరు, ఎవరు కింగ్?
ఉం.
ఒకరి పేరే చెప్పాలి, ఇద్దరు అనొద్దు.
నేను ఇమాన్యుయల్ పేరే చెప్తాను.
ఎందుకు?
ఎందుకనంటే రీసెంట్ గా నిన్న మొన్న జరిగింది ఉంది కదా ఎపిసోడ్, అందులో వీళ్ళు దొంగతనం చేసేది ఉంది కదా ఎపిసోడ్, అందులో పోయి సైలెంట్ గా పోయి ఒక క్యాప్టెన్ అయి ఉండి పోయి దొంగతనం చేసి వచ్చాడు కదా.
ఆ, ఆ, ఉమ్,
అది మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత తనుజ కూడా హెల్ప్ చేసింది. చేసే అంటే ఇదే కదా మరి, తనుజ కూడా హెల్ప్ చేసింది.
ఉమ్. ఉమ్.
నిజంగా ఇది ఉన్నట్టయితే ఆవిడ నిజంగా ఏమంటారు ఆ పేరు కాడ ఆవిడైతే అవును తీసాము మేము ఇవ్వము అని చెప్పి అనాలి. నేను తీయలేదు ఎవరిని అడుగుతున్నావు అని చెప్పని రెచ్చిపోయి మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా అసలు.
ఉమ్. ఉమ్. మరి మాధురి గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
మాధవి గారికి ఏమో నార్మల్ గానే ఉంటది, అంతేముండదు ఆవిడకి. ఎప్పుడు పక్కన వాళ్ళ మీద ఆధారపడటం, పక్కన వాళ్ళు ఏం చేస్తారు చూసి కాపీ కొట్టడం, అంతకుమించి ఆవిడకి ఏమీ లేదు.
ఉమ్.
నోరేసుకుని పడమంటే మాత్రం ఊరంతా బొక్కేసుకొని పడి
ఉమ్.
ఓకే. అంటే భరణి గారు అన్నారు వచ్చిన వెంటనే ఆ బాహుబలిని చంపేశారు, మహేంద్ర బాహుబలి వచ్చారు ఇప్పుడు అని. సో ఎలా అనిపించింది ఆ డైలాగ్?
అసలు మామూలుగా లేదు ఆ డైలాగ్.
నిజమేనా డైలాగు?
అంటే అంటే అది నిజమా అబద్ధం అనేది సెకండ్, కానీ ఆ హైప్ ఉంది చూసారా ఆ డైలాగ్ కి, మామూలుగా చంపలేదు. ఆయన వస్తే బాగుంటది, బట్ రాకపోతే ఏం చేయలేము.
ఉమ్. సో ఇప్పుడు మన రీతు గారు ఎలా ఆడుతున్నారు?
రీతు కొంచెం కోపం ఎక్కువే ఆవిడకి.
ఉమ్,
నాకు తెలిసినంత వరకు రీతు గేమ్ ఎలా అనిపించింది అంటే, నాకు నేను తప్పు చెయ్యను, తప్పు చేస్తే వేరే వాళ్ళు ఒప్పుకోను అన్నట్టుంటది.
ఉమ్,
అందరి ముందు అలాగే ఉండి ఫైనల్ గా ఎర్రిపుష్పం అయిపోతుంది పాపం.
ఉమ్. పాపం అక్క, రీతు గురించి చూసుకున్నట్లయితే అంటే బయట ప్రపంచం ఆవిడ తెలుసు, బయట మంచి నెగిటివ్ ఉంది ఆవిడకు, లోపల నెగిటివ్ మధ్యలో గేమ్ ఆడుకుంటూ బిగ్ బాస్ హౌస్ లో ఇన్ని రోజులు సర్వే అవుతుంది.
నాకు అలాగే అనిపించింది.
సో ఎందుకంటారు?
ఎందుకంటానంటే తను ఫేర్ గా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్ లో అయినా సరే. ఇప్పుడు తను అన్ఫేర్ ఆడట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్,
తను ఏం చేస్తుందంటే నేను ఆడానా లేదా, పక్కన వాళ్ళతో ని- ఆ, నిజాయితీగా ఉన్నాను లేదా అన్నది మాత్రమే చూస్తుంది.
ఉమ్,
ఏది ఆడినా కూడా నేను నిజాయితీగా ఉన్నానా లేదా అన్నది మాత్రం. ఇంకొకటి, ఫస్ట్ పక్కన వాళ్ళు ఏదన్నా రాంగ్ మాట్లాడితేనే తిను రాంగ్ మాట్లాడింది, లేదంటే తిను రాంగ్ మాట్లాడితే నేనైతే చూడలేదు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఆయన గేమ్ ఆడినట్టు నాకు ఎప్పుడు అనిపించలేదు.
అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏదో హింట్ ఇచ్చి వెళ్ళారు కదా, సో అది ఎలా చూడొచ్చు అంటారు?
హింట్ ఇచ్చి వెళ్ళారు అని చెప్పానంటే మరి ఆయన మీద వేసిన ఎలిగేషన్ అయితే.